ఈ రోజు మీకు రెగ్యులర్ గా చూపించే వెంచర్స్, ఆ ప్లెయిన్ ల్యాండ్స్, ఆ BT roads, CC roads, drainage, electricity ఇలాంటి గందరగోళం ఏది లేకుండా చాలా ప్లెజెంట్ గా లైఫ్ ని బ్లిస్ఫుల్ గా ఫీల్ అయ్యే అట్మాస్ఫియర్ కి తీసుకొచ్చాను. ఇది వచ్చి మొత్తం కూడా పెద్ద పెద్ద చెట్లున్న మ్యాంగో గార్డెన్. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ బ్లష్ అన్నది నా ఐస్ లో స్పార్క్ అన్నది మీరు కూడా చూడొచ్చు. ఈ యొక్క ప్రాజెక్ట్ సాన్వికా ప్రాపర్టీస్ వారి మ్యాంగో గార్డెన్. హాయ్, హలో, నమస్తే, welcome to. నేను అగ్రికల్చర్ ల్యాండ్ మ్యాంగో తోట ఉన్న ఒక ప్రాజెక్ట్ కి వచ్చేసాను. మ్యాంగోస్ చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. ఆల్మోస్ట్ ఈ చెట్ల ఏజ్ వచ్చేసరికి 80 ఇయర్స్. ఎక్కువగా అయితే మ్యాంగోస్ ఉన్నాయి, అక్కడక్కడ జామ, సపోటా లాంటి కూడా ప్లాంట్స్ ఉన్నాయి. అయితే మీరు చూస్తే మీకు ఏం ఫీల్ వస్తుంది? ఇది ఎవరో తోటలో మ్యాంగోలు పెట్టుకున్నారు అని అనిపిస్తుంది కదా. You are exactly correct, ఇది మ్యాంగో తోటనే. అయితే సాన్వికా ప్రాపర్టీస్ వారు దీన్ని రీసెంట్ గా లాంచ్ చేసి farm land project farm plots గా డిజైన్ చేశారు. మామూలుగా ఫామ్ ల్యాండ్స్ అంటే ఎక్కడో లాంగ్ గా వెళ్ళిపోయి ఇప్పుడిప్పుడే చెట్లు పెడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క మ్యాంగో ఫామ్ అన్నది సాగర్ హైవే కి walkable distance, less than 500 meters distance లో సాగర్ హైవే నుంచి వచ్చే రోడ్డు కూడా మీకు ఆ 500 మీటర్స్ కూడా బ్లాక్ టాప్ రోడ్డు ఉంటుంది, 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అండ్ మనకి ఎల్బీ నగర్ మెట్రో నుంచి చూసుకుంటే ఈ యొక్క లొకేషన్ కి జస్ట్ 38 కిలోమీటర్స్ ఉంటుంది. అదే విధంగా సాగర్ హైవే నుంచి చూసుకుంటే ఇంకొక 2-3 కిలోమీటర్లు తక్కువనే కౌంట్ చేసుకోవచ్చు. అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఒక 25 కిలోమీటర్స్ లో ఈ యొక్క లొకేషన్ కి రావచ్చు. ఎందుకు ఇది చెప్తున్నానంటే ఫామ్ ల్యాండ్స్ అంటే జనరల్ గా మనం ఏం చూస్తూ ఉంటాము, ఎక్కడో లాంగ్ లాంగ్ 80-90 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉండడం, that to highway నుంచి 5 నుంచి 10 కిలోమీటర్ల లోపల ఉండడమే farm land concept. Farm land అంటేనే ఇంటీరియర్ గా ఉన్న ప్రాజెక్ట్స్ నే ఫామ్ ల్యాండ్ లా డిజైన్ చేస్తారు. వెరా శాన్వికా ప్రాపర్టీస్ వారి ఈ యొక్క మ్యాంగో గార్డెన్ హైవే కి వాకబుల్ డిస్టెన్స్ 500 మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంది. In fact outer ring road and regional ring road మధ్యలో ఉంది. అండ్ ఇంకొక హైలైట్ విషయం చెప్పాలి ఏంటంటే ప్రెసెంట్ మార్కెట్ లో మనకి ఈ యొక్క ఫోర్త్ సిటీ క్లస్టర్ ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి యాచారం, కందుకూరు, కడ్తాల్ ఈ ట్రయాంగిల్ లోనే తిరుగుతా ఉంది. ఈ యొక్క లొకేషన్ నుంచి యాచారం అన్నది లెస్ దెన్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే కనెక్ట్ అయిపోవచ్చు. ఇన్ఫాక్ట్ శ్రీశైలం హైవే నుంచి కొత్తూరు అంటే pharma road, skill university road ఏదైతే ఉందో ఆ రోడ్డు యాచారంకి ముందే కనెక్ట్ అవ్వబోతుంది. ఎగ్జాక్ట్ గా ఈ యొక్క ప్రాజెక్ట్ ఏ లొకేషన్ లో ఉంది చెప్పాలనుకుంటే దీన్ని చౌదరిపల్లి ఎక్స్ రోడ్ అంటారు. గుంగల్ యాచారం కన్నా ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఈ యొక్క ప్రాజెక్ట్ ఉంది. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. మనకి సమ్మర్ అనగానే గుర్తుకొచ్చేది ఉగాది అండ్ మ్యాంగోస్. ఒక్కసారి ఈ యొక్క పర్టికులర్ చెట్టు చూడండి, అసలు మామిడి పిందెలన్నీ అసలు ఇరక్కాసాయి. మామిడి పూత కూడా ఈసారి బాగా వచ్చినట్టుందండి. అసలు చెట్టు మొత్తం పూతే ఉంది. దీంతో పాటు ఈ యొక్క ఫామ్ ప్రాజెక్ట్ లో సపోటా కూడా ఉంది, దానికి కూడా మంచి మంచి పెద్ద పెద్ద కాయలు, అంటే చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఎందుకంటే మనకి సిటీలో ఆర్గానిక్ ఫ్రూట్స్, ఆర్గానిక్ వెజిటేబుల్స్ దొరకడం కరువైపోయాయి కాబట్టి ఇక్కడ వస్తే ఆ బ్లష్, ఆ ప్లెజెంట్నెస్, ఈ ప్యూర్ ఆక్సిజన్, అసలు లైఫ్ స్పాన్ పెరిగినట్టు ఒకలాంటి హ్యాపీనెస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ అబోవ్ ఆల్ ఇట్లాంటి మంచి పెద్ద పెద్ద చెట్లు ఉండి రోడ్డుకి దగ్గరగా ఉండి HMDA limits లో ఉన్న ప్రాజెక్ట్. సో మీకు ముందు చెప్పాను కదా, ఇది చౌదరిపల్లి ఎక్స్ రోడ్ గున్గల్ అంటారని. ఆ ఒక సాగర్ హైవే నుంచి లోపలికి 30 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్ లో వస్తాము, 500 మీటర్స్ డిస్టెన్స్ లో వస్తాం. ఇంటర్నల్ గా కూడా ఈ యొక్క లేఅవుట్ మొత్తానికి, అంటే ఇది అగ్రికల్చర్ ల్యాండ్, చుట్టూరుగా కాంపౌండ్ వాల్ ఉంది, ప్రీకాస్ట్ వాల్ ఉంది, గేట్ ఉంది, రెండు మెయిన్ రోడ్స్ ఇచ్చారు, 30-30 ఫీట్ రోడ్స్ ఇచ్చారు. అండ్ ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా 30-30 ఫీట్ రోడ్స్ ఇచ్చారు. అండ్ ఆల్రెడీ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఇది మీరు చూస్తున్నారు కదా, అంత లేఅవుట్ మొత్తం కూడా అన్ని ప్లాంటేషన్స్ కి డ్రిప్పింగ్ ఉన్నాయి. టోటల్ గా ఈ 6.14 గుంటాస్ ల్యాండ్ లో 5 బోర్లు వేశారు. వాటర్ కూడా చాలా సఫిషియెంట్ గా ఉంది. అయితే ఇక్కడ ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలి ఈ ఫామ్ ల్యాండ్స్ లో నేను తీసుకోవాలనుకుంటే ఇక్కడ బేసిక్ సైజ్ వచ్చేసరికి యాక్చువల్ గా అయితే 240. ఇక్కడ ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలి ఈ ఫామ్ ల్యాండ్స్ లో నేను తీసుకోవాలనుకుంటే ఇక్కడ బేసిక్ సైజ్ వచ్చేసరికి యాక్చువల్ గా అయితే 242 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. లేదు ఇంకా చిన్నది కావాలనుకుంటే 121 స్క్వేర్ యార్డ్స్ కూడా ఇస్తారు. మాక్సిమం అయితే ఇంకా మీ బడ్జెట్ అండి, ఎంత అన్నా సరే ఇస్తారు. 1000 స్క్వేర్ యార్డ్స్ తీసుకుంటారా, 2000 తీసుకుంటారా, 4000 స్క్వేర్ యార్డ్స్ తీసుకుంటారా, it's up to your pocket. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి ప్లాట్ తో పాటు ఫామ్ హౌస్ కావాలి అని అనుకున్న మీ బడ్జెట్ ని బట్టి కంపెనీ వాళ్ళ దగ్గర different different styles of weekend homes, cottages designs ఉన్నాయి. That is exception, దానికి ఎక్స్ట్రా కాస్ట్ తీసుకుంటారు, not in the cost of the plot అన్నమాట. ఇక్కడ తీసుకున్న వాళ్ళకి కంపెనీ సైడ్ నుంచి ఎక్స్క్లూజివ్ గా 1500 స్క్వేర్ యార్డ్స్ లో ఒక G+2 club house ఒక డిజైన్ చేసి మనం ఏదైనా చిన్నపాటి బర్త్డేస్, ఫంక్షన్స్ ఇలాంటివి ఏమైనా సెలబ్రేట్ చేసుకోవడానికి పెద్దగా ఒక బ్యాంకెట్ హాల్ ఇస్తున్నారు. స్టే చేయడానికి గెస్ట్ రూమ్స్ ఇస్తున్నారు. జిమ్ తో పాటు ఇండోర్ గేమ్స్. అవి కాకుండా ఈ 1500 స్క్వేర్ యార్డ్స్ లో అవుట్ సైడ్ లో కూడా స్విమ్మింగ్ పూల్, స్పోర్ట్స్ జోన్ తో పాటు ల్యాండ్స్కేప్డ్ పార్క్ కూడా ఇస్తున్నారు. అంటే మీరు కావాలంటే ఫంక్షన్ ని మీరు బ్యాంకెట్ హాల్ లో చేసుకోవచ్చు, లేదా అంటే బయట కూడా చేసుకోవచ్చు అనమాట. అంత హ్యూజ్ గా ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి స్టే చేయాలంటే అలా చేసుకోవచ్చు. లేదు నేను తీసుకున్న ప్లాట్ లోనే నేను ప్రైవేట్ గా నా పర్సనల్ గా కన్స్ట్రక్ట్ చేసుకుంటా అన్నా కూడా కస్టమైజ్ చేసి ఫామ్ హౌస్ కూడా డిజైన్స్ చేస్తున్నారు. సో ఈ fourth city, future city, satellite townships, different types of zones ఏవైతే గవర్నమెంట్ డిజైన్ చేస్తుందో అండ్ గవర్నమెంట్ చెప్పిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డెవలప్మెంట్స్ కి వెరీ నియర్ బై ఈ యొక్క ప్రాజెక్ట్ ఉంటుంది. అంటే యాచారం కన్నా ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్ లోపే ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే అప్రిసియేషన్ రావడానికి 100% స్కోప్ ఉన్న ఈ మ్యాంగో గార్డెన్ శాన్వికా ప్రాపర్టీస్ వారు ప్రజెంట్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ లో, I mean to say garden లో ప్రెసెంట్ అయితే శాన్వికా వారు కోట్ చేస్తున్న ప్రైస్ 7499. బట్ వెరీ సూన్ ఈ ప్రైస్ ని హైక్ చేయబోతున్నారు, ఎందుకంటే సేల్స్ అనేవి చాలా ఫాస్ట్ గా అవుతున్నాయి. జబర్దస్త్ టీం వాళ్ళు చాలా మంది ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు. అంటే ఎంత ఇంప్రెసివ్ గా ఉంది ఈ యొక్క ప్రాజెక్ట్ అన్నది మీరు ఇమాజిన్ చేయండి. ఇమాజినేషన్ ఎందుకు, పర్సనల్ గా వచ్చి విజిట్ చేసి మీకు నచ్చిన ప్లాట్ ని మీరు కొనుక్కోండి. This is a promise from the company that ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఫ్యూచర్ లో ఇన్ నో టైమ్ 10,000 రూపీస్ వరకు పెరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ పైన అప్రిషియేషన్ అన్నది నో టైంలో రావడానికి ఛాన్సెస్ 100% ఉన్నాయి. వెల్, శాన్వికా ప్రాపర్టీస్ వారి మ్యాంగో గార్డెన్ లో మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే, లేదా పర్సనల్ గా వచ్చి ఈ యొక్క లొకేషన్ ని చూడాలి అని అనుకుంటే, స్క్రీన్ పైన కంపెనీ వారి నంబర్ ని ఇస్తున్నాను. వారికి కాంటాక్ట్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ తీసుకోగలరు. Thank you, bye, stay tuned to.